ఇక్కడ ఆవు దూడ అయితే ఉన్నాయి, జెర్సీ ఆవు దూడ. ఆవు అయితే పొదువు అయితే చాలా బాగుంది. నా ఏం చెప్పినారు నా ఇది? ఏం చెప్తా రేటు?
37
37.5. 37. పాలు ఎంత ఉంది ఇది?
5.
5-5 లీటర్లు. అది 5-5 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. 37.5 వెయ్యికి అయితే రైతు అయితే చెప్తున్నాడు. పొదువు గిదువు అంతా కూడా చూశారు కదా, చాలా హెవీగా అయితే ఉన్నది. ఎన్నో ఈత ఉంటుంది ఇది? ఈత ఈత ఎన్నో ఈత ఉంటుంది? తెలియదా? అది దాదాపు అంటే ఇది 4 ఈతలు అయితే ఉంటుంది ఆవు దూడ. అదే అన్నమాట. దూడ వచ్చేసి తరపే అన్నమాట, ఆడ దూడ. ఓకే, రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా రైతు జెర్సీ ఆవు దూడనైతే తీసుకొచ్చాడు. అడిగి చూద్దాం రేటు. నా ఏం చెప్పినారు నా రేట్? ఏం చెప్పినారు ఇది?
35.
35. పాలు ఎంత ఉందినా?
6 6 పాలు.
6-6 లీటర్లు. అది 35,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. పూట మీద 6-6 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. చూశారు కదా, రేట్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఆవు దూడలు అయితే అడుగుతూ ఉన్నాము, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఉంది. ఒకటి పాడా చూడ నా, పాడా చూడా, అది పాలా చూడా? దూడ ఆడుంది. ఎంత చెప్పినారనా? 57,000. పాలు ఎంత ఉంది? పాలు ఎంత ఉంది? 7 పైన ఉందా? ఇది 7 లీటర్ల పైన అయితే ఉన్నది అని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది. దీనికి వచ్చేసి దూడ కూడా అయితే ఉన్నదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్ చాలా తక్కువ రేట్ అయితే. పొదువు అయితే చూస్తారు కదా. ఓకే, రేట్లు అయితే తక్కువే చెప్తున్నారు ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ పనులు అయితే చూస్తూ ఉన్నారు. ఎన్ని పళ్ళతో ఉండేది? 6 బండ్లా? కడనా? అదే కడబండ్లు అయితే ఉన్నదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా సంతలో వచ్చేసి. దూడ కూడా వేరే చోట అయితే ఉంది. అది ఇక్కడ కూడా రైతు ఆవు దూడనైతే తీసుకొచ్చాడు. పోలీస్ బ్రీడు హెచ్ఎఫ్ దూడ వచ్చేసి
50 చెప్తాను.
50,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. పాలు ఎంత ఉందినా?
5 6.
5-6 లీటర్లు. అది 50,000 అయితే చెప్తున్నాడు. 5-6 లీటర్లు అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూస్తారు కదా ఆవు అయితే. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. చాలా తక్కువ అయితే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ నాటావు దూడ అయితే ఉన్నాయి. రేటు అని చెప్తారు మరి, అడిగి చూద్దాము. ఏం చెప్తారు అబ్బా? ఏం చెప్తారు బ్రదర్? ఏం చెప్తా?
42.
42,000. అది 42,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఆవు దూడ వచ్చేసి. పాలు ఎంత ఉండదు?
పాలు 4 5.
4-5 లీటర్లు. అది అనమాట. నాటావులు ఈ మాత్రము పాలైతే ఇస్తాయి, 4-5. రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి. 42,000కి అయితే చెప్తున్నాడు. సంతలో వచ్చేసి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. రేట్లు అయితే చాలా తగ్గాయి సంతలో వచ్చేసి ఈ వారము. ఓకే, జెర్సీ ఆవు అయితే ఉంది, సూడావు ఏదో అడిగి చూద్దాం. బాబు, సూడా పాలా ఇది? పాలా సూడా? ఇది సూడావు అయితే ఉంది. ఎంత చెప్తున్నారు రేటు? రేట్ ఎంత చెప్తున్నారు? 69,000. ఇది 69,000కి అయితే చెప్తున్నాడు సూడావు. పాలు ఎంత ఉన్నాయి ముందు? 7 లీటర్లా? అదే పూట మీద అయితే 7 లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్ అయితే 67,000కి అయితే చెప్తున్నారు. సంతలో వచ్చేసి సూడావుల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, ఇక్కడ ఈ జెర్సీ ఆవు వచ్చేసి 63,000కి అయితే చెప్తున్నాడు బ్రదరు. వచ్చేసి సూడావు 63,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, పంట ఆవు. ఇంకా 10 రోజుల్లో అయితే ఈంతదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అదే అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారము పలమనేరు శుక్రవారము సంతలో అయితే ఉన్నాము. ఈ వారం కూడా ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. ఓకే, వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము, రైతులు వ్యాపారస్తులను అడిగేసి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయాలబ్బా. లైక్ చేస్తేనే కంపల్సరీ వ్యూస్ అయితే తగ్గుతున్నాయి. మీరు కంపల్సరీ ఈ వీడియోకి 500 లైక్లు అయితే ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది ఆవు. రేట్ ఏం చెప్తాడో మరి అడిగి చూద్దాము. చాలా హెవీగా ఉంది ఆవు అయితే, చూశారు కదా. ఓకే, అడిగి చూద్దాము. సబ్స్క్రైబరే అనమాట. ఇతని దగ్గర కూడా ఆవులు అయితే ఉంటాయి. ఇక్కడ జెర్సీ ఆవునైతే తీసుకొచ్చాడు. అడిగి చూద్దాము. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. ఏం చెప్పినారు ఇది? 62,000. సూడా ఇప్పుడు? సూడు. ఎన్ని రోజుల్లో అయినొచ్చు? ఎన్నో ఈత ఇప్పుడు? ఫస్ట్ ఈత, రెండో ఈత? ఫస్ట్ ఈత ఎన్ని ఇచ్చింది పాలు? 7-7 లీటర్లు. అదే అనమాట, 7-7 లీటర్లు అయితే ఇచ్చింది. ఇప్పుడు సెకండ్ సూల్ అనమాట. ఇక్కడ ఈ జెర్సీ ఆవు ఎంత చెప్పినారు ఇది? 65,000. ఇది సూడేనా? ఇది ఎన్ని రోజుల్లో వేయచ్చు పాలు? ఇంకా 10 రోజుల్లో అయితే దూడైతే వేస్తాయని చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది అదినా? 8-9 లీటర్లు. అదే అనమాట. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి. సెల్ నెంబర్ చెప్తావా మీది? సెల్ నెంబర్ చెప్పు. సెల్ నెంబర్, ఫోన్ నెంబర్ చెప్పు.
చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. 9177 23 8789. అది బ్రదర్ దగ్గర రాయలపేట అనమాట. ఇతని దగ్గర కూడా ఉంటాయి ఆవులు. ఓకే, ఇష్టం ఆవు అయితే 90,000 అయితే చెప్తున్నాడు. పూటకు 12? అది పూటకు 12 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎన్నో ఈతనా ఇప్పుడు? రెండోదా? ఎన్నో ఈత? మూడోదా? అదే అనమాట, మూడో ఈత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారం సంతలో. ఇక్కడ జెర్సీ ఆవు అయితే ఉన్నాయి, ఆవు దూడ. మరి రేట్ ఏం చెప్తాడు నా? ఏం చెప్పినారు పెద్దనా? ఏం చెప్పినారు రేటు? ఎవరు ఆయన? నీదా? ఏం చెప్పినావు ఇది? ఇది అదే అనమాట, హెవీగా ఉంది. రేట్ అయితే 65,000కి అయితే చెప్తున్నాడు. పూటకు 7 లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఓకే, సంతలో ఈ వారం అయితే ఇట్లా ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ హెచ్ఎఫ్ పోలీస్ ఆవు అయితే ఉంది, స్మాల్ సైజ్ అనమాట. ఎంత? 60, 50, 55,000.
55.
చూడే అన్న ఇప్పుడు
పంట 15 వేస్తుంది.
15 రోజుల్లో ఇంత అది అని చెప్తున్నాడు. అదే అనమాట. ఎంత ఉన్నాయి పాలునా ముందు?
7-8.
పూటకు వచ్చేసి 7-8 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. రేట్ అయితే 55,000కి అయితే చెప్తున్నాడు. స్మాల్ సైజ్ అనమాట. చూస్తారు కదా, చాలా స్మాల్ సైజు, హోలిస్టన్ బ్రీడ్ అనమాట. హోలిస్టన్ క్రాస్ అయితే ఈ ఆవు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. చూస్తారు కదా, భారీ సన్ను సంఖ అంతా బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. రేటు మరి ఎంత చెప్తాడో మరి అడిగి చూద్దాము. ఆవు దూడ చూస్తారు కదా, దూడ కూడా 2-3 రోజుల్లో అయితే ఈయన ఉంటుంది. అన్న ఏం చెప్పినారు నా ఇది? ఎంత చెప్పినా ఆవు?
57.
57,000. పాలు ఎంత ఉంది అది?
ముర్రుబాలు మొన్నే ఈనింది. 3.5 4 ఉంది.
3 రూపాయలే, 3.5 4 లీటర్లు. అదే అనమాట.
పాలు తెగకుందుకు ఇంకా
అవులే అవులే, 3 రూపాయలు ఆ మట్టుకు ఇచ్చిందంటే ఇంకా పెరుగుతాయి అన్నమాట.
4 5 పెంచుతారు.
అదే అనమాట. ఇప్పుడు 4 లీటర్లు అయితే 3 రూపాయలు ఇస్తుందని చెప్తున్నాడు రైతు వచ్చేసి. అదే అనమాట. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి వారము. ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు అయితే హెవీ ఆవు అయితే ఉంది. చూస్తారు కదా, సంఖ సన్నంతా హెవీగా ఉంది, భారీ ఆవు. బాబు ఎంత చెప్పినారు బా ఇది? ఏం చెప్పినారు? ఏం చెప్పినారు నా రేటు? 90,000. చూడావా ఇప్పుడు? చూడి. అది 90,000 అయితే చెప్తున్నాడు. చాలా హెవీ ఆవు, చూశారు కదా, సూడి ఆవు అంట. ఇంతకుముందు ఎంత ఉన్నాయన్నా పాలు? పాలు ఎంత ఉన్నాయి? 14 లీటర్లు పూటకు. అదే అనమాట. పూట మీద 14 లీటర్లు అయితే ఉన్నదని చెప్తున్నాడు. ఇవి కూడా మీయేనా? ఈ మీయేనా? ఈ ఎంత చెప్తున్నారు?
ఇది 45,000? అది?
62.
అది 62,000. ఉంటాయా మీ దగ్గర ఆవులు? అదే అనమాట. ఇప్పుడు ఈ రెండు పాలా సూడి అయ్యి? ఇది సూడి, అది పాలు. ఎంత ఉంది పాలు అది?
అది 7
7-7 లీటర్లు. అదే అనమాట, 7-7 లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. నా నీ సెల్ నెంబర్ చెప్తే ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. సెల్ నెంబర్ చెప్పు మీది.
9.
9.
2 సున్నాలు.
2 సున్నాలు.
8.
8.
70.
70.
26.
26.
76.
76. ఈ ఊరేనా మీది? అదే పలమనేరు అంట. ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఓకే. ఆ బ్రదర్ అయితే స్మాల్ సైజ్ జెర్సీ ఆవులు అయితే తీసుకొచ్చాడు. రెండు ఆవులు అయితే తీసుకొచ్చాడు. ఏం చెప్పినారు? ఇది సూడా ఇప్పుడు? ఇప్పుడు సూడే. ఇది సూడి ఆవు. ఇప్పుడు ఏం చెప్తారు రేట్ ఇది? 70,000. ఇది 70,000 అయితే చెప్తున్నాడు. ఇది కూడా సూడేనా? ఇదేం చెప్తారు బ్రదర్? 60,000. అదే అనమాట, 60,000 అయితే చెప్తున్నాడు. ఇది ఇప్పుడు ఎన్నోది ఇది ఈత? తొలితేనా? ఇది ఫస్ట్ లాక్టివేషన్ అంట. బ్రదర్ దగ్గర కూడా రెండు బండ్లతో ఉంది. ఇది? ఇది ఆరు బండ్లు. ఇది ఎన్నో అయితే ఇప్పుడు? ఇది సెకండ్. అదే అనమాట. బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. సెల్ నెంబర్ చెప్పు బ్రదర్ మీది. 9491776613. అది బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. చూసారు కదా, ఎవరైనా కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. అంత మంచి ఆవులు అయితే తీసుకొస్తాడు. ఫస్ట్, సెకండ్ లాక్టివేషన్ ఆవులు అయితే తీసుకొస్తాడు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఓకే మరి సర్లే బ్రదర్. కూడా హెవీ సైజ్ వచ్చే ఆవు అయితే ఉంది. ఆరు బండ్లతో అయితే ఉండాది. చూస్తారు కదా, హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఏం చెప్పినారన్నా రేటు? హలో.
ఏం చెప్పినారు రేటు ఇది?
85 చెప్తాను.
85ఆ? ఇది 85,000కి అయితే చెప్తున్నాడు. రైతు వచ్చేసి బేరం అయితే చేస్తూ ఉన్నారు. ఓకే, వాళ్ళు బేరం అయితే చేస్తున్నారు. ఓకే, 85,000కి అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూస్తారు కదా, సంక సన్నంత హెవీ సైజ్ ఆవు అయితే ఇది. ఓకే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో అయితే ఆవులు అయితే రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. వర్షాలు లేక ఆవులను అయితే చాలా తక్కువ రేట్లకైతే అమ్ముతున్నారు.
అదనమాట. చూశారు కదా, ఇక్కడ మనకు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంటాయి ఎక్కడికైనా కూడా. ఓకే, అదే అనమాట. మీరు ఆవులు కొనాలనుకున్నా కూడా ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఈ వారం సంతలో వచ్చేసి చాలా అంటే ఆవుల రేట్లు అయితే చాలా అయితే తగ్గాయి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే, మరి బాయ్.